Welcome to crime nine news. నా పేరు సుమలత. గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని ఏడవ వార్డు డివిసి కాలనీలో ఆదివారం పొన్నూరు అర్బన్ సిఐ పి భాస్కర్ ఆధ్వర్యంలో ముమ్మర తనిఖీలు నిర్వహించారు. కాలనీలో ఇంటింటికి వెళ్లి అనుమానిత వ్యక్తులు ఉన్నారా, ఇంటిలో ఎంతమంది ఉంటున్నారు తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనుమానిత వాహనాలు గుర్తించి సంబంధిత ధృవపత్రాలు తనిఖీ చేశారు. అనంతరం సిఐ భాస్కర్ క్రైమ్ నైన్తో మాట్లాడుతూ రానున్న ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామన్నారు. రౌడీ షీటర్ల కదలికలు, అనుమానిత వ్యక్తుల వివరాలు సేకరిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఎన్నికల ఫలితాల అనంతరం ప్రజలు శాంతియుతంగా స్నేహభావం కలిగి ఉండాలని, పోలీసు వారికి సహకరించాలని సిఐ భాస్కర్ కోరారు.
మేము వస్తాం, మమ్మల్ని దీవేంద్ర
నా పక్కది బండి.
కాగితాలు చూపించండి. ఆర్సీ ఆధార్ కార్డు ఇదే పేరు మీద ఆస్తి మ్యాచ్ అయితే, ఆధార్ కార్డు ఆస్తి అదే పేరు మీద మ్యాచ్ అయితే బండి ఇస్తాం, లేదంటే పోలీస్ స్టేషన్.
ఆధార్ కార్డు ఇచ్చేసి బండి ఆధార్ కార్డు ఆ అబ్బాయిది.
ఆధార్ కార్డు ఉంటే బండి నడపాలి అన్న చట్టం ఉందా? బండి కాగితాలు, ఆర్సీ, ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్, పొల్యూషన్, ఏవా కాగితాలన్నీ?
ఆపు బండి.
కానీ నాకు లైసెన్స్ ఏం లేదండి.
సరే, బండి తాళం చూపించు.
ఉన్నాయా కాగితాలు? ఉన్నాయా అన్న? ఇట్రా తలవాడు చూడండి.
లైసెన్స్ అయితే లేదండి.
ఎవరిది బండిది?
మామూలుగా హాస్పిటల్కి వెళ్దామని వచ్చాం. ఈ బండి వేరే అతను.
మీ నాన్న పేరు ఏంటి?
పొన్నూరు పట్టణ పోలీసు వారు శాంతి భద్రతల పరిరక్షణకు నిరంతరం శ్రమిస్తూ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు, సంఘటనలు జరగకుండా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రౌడీ షీటర్ల యొక్క కదలికలపైన ప్రత్యేక శ్రద్ధ వహించి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పొన్నూరు ప్రశాంతంగా ఉండేందుకు పొన్నూరు పట్టణ పోలీసు వారు ఎంతగానో శ్రమించడం జరుగుతుంది. కావున పట్టణ ప్రజలకు తెలియజేయమంది ఏమనగా, రాబో ఎన్నికల ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసు వారికి సహకరించవలసిందిగా పొన్నూరు పట్టణ పోలీసు వారు తెలియజేస్తున్నారు.
నారాజు నారాజు ఇంకా నేను టోపీని
ఈరోజు పొన్నూరు పట్టణంలోని డివిసి కాలనీ నందు ప్రత్యేక పోలీసు బలగాలతో పొన్నూరు పట్టణ పోలీసు వారు కార్డాన్ సెర్చి చేయడం జరిగింది.
జాతిగా చాలా.
దానికి గాను ఆ గ్రామంలోని ప్రతి డోర్ టు డోర్ సెర్చ్ చేయడం జరిగింది. ఎవరైనా కొత్త వారు అనుమానితులు ఉన్నా కూడా వారిని పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఏమైనా అనుమానిత వాహనాలు, నెంబర్ ప్లేట్లు, డ్రైవింగ్ లైసెన్స్ లేనటువంటి వాహనాలను కూడా గుర్తించడం జరిగింది. పొన్నూరు పట్టణంలోని డివిసి కాలనీ నందు జరిగే ఈ కార్డాన్ సెర్చ్కు పొన్నూరు రూరల్, చేబ్రోలు పోలీసు వారి యొక్క సహాయ సహకారాలు కూడా అందించడం జరిగింది.
సరే, ఆడ పడేసి తాళం తీసుకుని రాపో.
వారి యొక్క సహాయ సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. Thank you.